ఇట్లు దానవేంద్రుండు పరిగృహ్యమాణ వైరుండును వైరానుబంధ జాజ్వల్యమాన రోషానలుండును రోషానల జంఘన్యమాన విజ్ఞాన వినయుండును వినయ గాంభీర్య ధైర్య జేగీయమాన హృదయుండును హృదయ చాంచల్యమాన తామసుండును తామసగుణ చంక్రమ్యమాణ స్థైర్యుండును నై విశ్రంభంబున హుంకరించి బాలుని ధిక్కరించి హరి నిందు చూపుమని కనక మణిమయ కంకణ క్రేంకార శబ్దపూర్వకంబుగా దిగ్దంతి దంత భేదన పాటవ ప్రతిస్తంభకు హస్తంభన సభామండపం స్తంభంబు వ్రేసిన వ్రేటు తోడన దశ దిశలను మిణుగుంచరలు చదరన్ చిటిలి పెటిలిపడి బంభజ్యమానం బగునం మహాస్తంభంబు వలన ప్రళయ వేళా సంభూత సప్తస్కంధ బంధుర సమీరణ సంఘటిత ఘోర జోగుష్యమాన మహావలాహక వర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ నిర్ఘాత సంఘ నిర్ఘోష నికాశంబులైన చట చట స్ఫట స్ఫటధ్వని ప్రముఖ భయంకరారావ పుంజంబులు జంజన్యమానంబులయి ఎగసి ఆకాశ కుహరాంతరాళంబు నిరవకాశంబు చేసి నించినన్ పట్టుసాలక దోదూయమాన హృదయంబులయి పరమశంబులయి పితామహ మహేంద్ర వరుణ వాయు సికి ప్రముఖ చరాచర జంతుజాలంబులతోడ బ్రహ్మాండ కటాకంబు పగిలి పరిస్ఫోటితంబుగా ప్రఫుల్ల పద్మయుగళ సంకాశ భాసుర చక్ర చాప హల కులిశాంకుశ జలచర రేఖాంకిత చారు చరణతలుండును చరణ చంక్రమణ ఘన వినమిత విశ్వ విశ్వంభరాభార సౌరేయ దిక్కుంభి కుంభీనస కుంభినీధర కూర్మ కులశేఖరుండును దుగ్ధ జలధి జాత సుండాల సుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరు స్తంభయుగళుండును గణగణాయమానమణి కింకిణీ గణముఖరిత మేఖలా వలయ వలయిత పీతాంబరక శోభిత కటి ప్రదేశుండును నిర్జర నిమ్నగా వర్తవర్తుల కమలాకర గంభీరనాభి విభరుండును ముష్టి పరిమేయ వినుత తనుతర స్నిగ్ధ మధ్యుండును కులాచల సానుభాగ సదృశ కర్కశ విశాల వక్షుండును దుర్జన ధనుజభట ధైర్య లతికాల విత్రాయమాణ రక్షోరాజ వక్షోభాగ విశంకట క్షేత్ర విలేఖన చంచులాంగలాయమాన ప్రతాప జ్వలన జ్వాలాయమాన చరణాగతనైన చకోర చంద్రరేఖాయమాన వజ్రాయుధ ప్రతిమాసమాన భాసమాన నిషాద నకరతర ముఖ నకరుండును శంఖచక్ర గదా ఖడ్గ కుంత తోమర ప్రముఖ నానాయుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సన్నిభ వీర సాగర వేలాయమాన మాలికా విరాజమాన నిరర్గళానేకనత భుజార్గళుండును మంజు మంజీర మణిపుంజ రంజిత మంజులహారకేయూర కంకణ కిరీట మకర కుండలాది భూషణ భూషితుండును త్రివళీయుత శిఖర శిఖరాభ పరిణద్ధ బంధుర కంధరుండును ప్రకంపన కంపిత పారిజాత పాదపల్లవ ప్రతీకాశ కోపావేశ సంచలిత అధరుండును శరత్కాల మేఘజాల మధ్య తగద్ధగాయమాన తటిల్లతా సమాన దేదీప్యమాన తముష్క్రాంకురుండును కల్పాంతకాల సకల భువన గ్రసన విలసన విజృంభమాణ సమాన దేదీప్యమాన దముష్ట్రాంకురుండును కల్పాంతకాల సకల భువన గ్రసన విలసన విజృంభమాణ సప్త జిహ్వ జిహ్వాదులిత తరల తరాయమాణ విభ్రాజమాన జిహ్వుండును మేరుమందర మహాగుహాంతరాళ విస్తార విపుల విపుల వక్ర నాసికా వివరుండును నాసికా వివర నిస్తరన్నిబిడ నిశ్వాస నికర గుహాంతరాళ విస్తార విపుల వక్ర నాసికా వివరుండును నాసికా వివర నిస్తరన్నిబిడ నిశ్వాస నికర సంఘటన సంక్షోభిత సంతప్యమాన సుప్తసాగరుండును పూర్వ పర్వత విద్యోతమాన ఖజ్జోత మండల సదృక్ష సమంజిత లోచనుండును లోచనాంచల సముత్కీర్ణమాన విలోల కీలాభీల ఖజ్జోత మండల సదృక్ష సమంజిత లోచనుండును లోచనాంచల సముత్కీర్ణమాన విలోల కీలాభీల విస్ఫులింగ వితాన రోరుజ్యమాన తారకాగ్రహ మండలుండును చక్రచాప సురుచిరోదగ్ర మహాభ్రూలతా బంధ బంధుర భయంకర వదనుండును ఘనతర గండశైలతుల్య కమనీయ గండభాగుండును సంధ్యారాగ రక్తధారాధర మాలికా ప్రతిమ మహాభ్రంగజ తంతన్యమాన పటుతర సటాజాలుండును సటాజాల సంచాలన సంజాత వాతడోలాయమాన వైమానిక విమానుండును నిష్కంపిత శంఖవర్ణ మహోర్ధ్వకర్ణుండును మందదండాయమాన మందర వసుంధరాధర పరిభ్రమణ వేగ సముత్పద్యమాన వియన్మండల మండిత తుషారాశి కల్లోల శిఖరాకార భాసుర కేసరుండును పర్వాకర్వ శిశిర కిరణ మయూఖ గౌర తనూరుహుండును నిజ గర్జానినాద నిర్దళిత కుముద సుప్రతీక వామన ఐరావణ సార్వభౌమ ప్రముఖ దిగభరాజ కర్ణ కోటరుండును ధవళ ధరాధర దీర్ఘదురవలోకనీయ దేహుండును దేహ ప్రభాపట్ల నిర్మజ్జమాన పరిబందియాతుదాన నిగురుంభ గర్వాంధకారుండును ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజన నిమిత్తాంతరంగ బహిరంగ జేగీయమాన కరుణా వీరరస సంయుతుండును మహాప్రభావుండును నైన శ్రీ నృసింహదేవుండు ఆవిర్భవించను కనుగొని. జై లక్ష్మీ నృసింహస్వామికి, లక్ష్మీ నృసింహస్వామికి, లక్ష్మీ నృసింహస్వామికి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఆ ప్రకారంగా స్వామి స్తంభము నుంచి బయటకు వచ్చాడు.